ప్రముఖ పుణ్యక్షేత్రం అమరావతి వారసత్వ కట్టడాలకు ప్రసిద్ధి. అలాంటి వారసత్వాన్ని ప్రతిబింబించే కట్టడాలు, పురాతన నిర్మాణాలు, సమాజానికి మేలు చేసే సంప్రదాయాల్ని భావితరాలకు చేరువ చేయాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే సంకల్పించింది. వీటి కోసం నిధులు సైతం అందిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం నిధుల్ని దుర్వినియోగం చేయడం తప్పితే అమరావతి ఘన చరిత్రను కాపాడేందుకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఎంతో మంచి ఆశయంతో ఏర్పాటు చేసిన సదావర్తి సత్రానికి చెందిన తమిళనాడు భూముల సమస్య పరిష్కారానికి చొరవ చూపలేదు. దీంతో యాత్రికులు, భక్తులకు ఆశ్రయమిచ్చి ఆకలి తీర్చిన వందేళ్ల నాటి సదావర్తి సత్రం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది.
సదా అంటే నిత్యం, వర్తి అంటే భోజనం. భక్తులు ఎంతమంది ఏ సమయంలో వచ్చినా వారికి లేదనకుండా భోజనాన్ని కల్పించే సత్రమే ఈ సదావర్తి సత్రం. అమరేశ్వరాలయం సమీపంలో సున్నా పాయింట్ ఏడు మూడు ఎకరాల్లో ఉన్న ఈ సదావర్తి సత్రం కొన్నేళ్ల వరకు కూడా ఎంతో మంది భక్తులు, సందర్శకులు, వేద విద్యార్థులకు వసతి కల్పించి కడుపు నింపింది. అలాంటి ఆశ్రమం కొన్నేళ్లుగా దేవాదాయ శాఖ నిర్లక్ష్యంతో నిర్వహణ భారంగా మారి దీనావస్థకు చేరింది. అమరావతికి వచ్చేవారికి నిత్యం అన్నదానం చెయ్యాలనే లక్ష్యంతో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వంశస్థురాలు వాసిరెడ్డి మహాలక్ష్మమ్మ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో సదావర్తి సత్రం నిర్వహణకు తమిళనాడు, పల్నాడు ప్రాంతాల్లో భూములిచ్చారు. తమిళనాడులో నాలుగు వందల డెబ్బై ఒక్క ఎకరాలు, పల్నాడు జిల్లా కోగంటివారిపాలెంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు మూడు ఎకరాల భూముల్లో వచ్చే ఫలసాయంతో ధర్మసత్రానికొచ్చే వారికి ఉచిత వసతి, వంట సామాగ్రి సమకూర్చేవారు. కాలక్రమంలో తమిళనాడులో భూములు అన్యాక్రాంతమై వివాదాస్పదమైంది. కేవలం పల్నాడు జిల్లాలోని భూముల నుంచి ఏటా తొమ్మిది లక్షలు మాత్రమే కౌలు రూపంలో వస్తోంది. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తోన్న ఇద్దరు ఉద్యోగులు ఒప్పంద కార్మికుడికి నెలకు లక్షా ఇరవై వేలు చెల్లిస్తున్నారు. ఆదాయం సరిపోకపోవడంతో అమరేశ్వరాలయానికి అనుబంధంగా చూపి వేతనాలిస్తున్నారు. రెండు వేల పదహారులో కృష్ణా పుష్కరాలకు సత్రంలో పెంకులతో పది గదులు నిర్మించారు. నిర్వహణ లేక వాటిని పాడుపెట్టేశారు. చివరికి కర్మలకు వాడుకునే దుస్థితికి సత్రాన్ని దిగజార్చారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పంతొమ్మిది వందల అరవై వరకు అక్కడ సత్రంలో వంట చేసి భోజనం పెట్టే వ్యక్తి ఉండేవారు. సత్రం సుబ్బమ్మ గారు అనేవారు ఆవిడని. వచ్చే వాళ్ళందరికీ ఒక పూట ముందే చెప్తే భోజనాలు పెట్టేవారు. ఇప్పుడు ఆ వసతులన్నీ పోయాయి. ఒక ఈవో ఇన్ని ఈనాములు, ఇంత ఆదాయము కూడా ఉండి అది పాడైపోతుందంటే మనకు వారసత్వాన్ని నిలబెట్టాలనే కోరిక ఎవరికీ ఏమీ లేదన్నమాట. కొత్త సౌకర్యాలు కనిపించకపోగా గతంలో జమీందారులు కల్పించిన సౌకర్యాలను కూడా కనీసం వాటిని మేనేజ్ చేసేదానికి శుభ్రంగా నిలపలేని దశలో మనం ఉంటే వారసత్వం మీద మనకేం శ్రద్ధ ఉన్నట్టు? దానికి ఇది సాక్ష్యం.
తమిళనాడు నుంచి ఆంధ్ర విడిపోయిన తరువాత సదావర్తి సత్రానికి చెందిన తాళంబూరు భూములపై ఎవరూ దృష్టి సారించలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సదరు సత్రం దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చినప్పటికీ ఆ శాఖ కూడా విస్మరించింది. దీంతో తాళంబూరు భూముల్లో కొన్నింటికి తమిళనాడు ప్రభుత్వం పట్టాలను మంజూరు చేయగా మరికొన్ని ఆక్రమణలకు గురయ్యాయి. రాష్ట్ర దేవాదాయ శాఖ మేల్కొని నాటికి తాళంబూరులో ఎనభై మూడు పాయింట్ ఒకటి ఒక్క ఎకరాలు మాత్రమే సదావర్తి సత్రం పరిధిలో ఉన్నట్లు గుర్తించారు. మిగిలి ఉన్న భూములను ఆధీనంలోకి తీసుకుని వాటిని బహిరంగ వేలంలో విక్రయిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను రెండు వేల పదహారులో తమిళనాడు ప్రభుత్వం ఆమోదించింది. దీంతో రెండు వేల పదహారు మార్చి ఇరవై ఎనిమిదిన ఎనభై మూడు పాయింట్ ఒకటి ఒక్క ఎకరాలకు బహిరంగ వేలం వేయగా ఇరవై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల ఆదాయం లభించింది. భూముల విలువకు వచ్చిన ఆదాయానికి పొంతన లేదని, వేలంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని విమర్శలు రావడం, కొంతమంది కోర్టును ఆశ్రయించడంతో మరోమారు వేలం వేయగా అరవై పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల ధర పలికాయి. అయితే సత్రం భూముల వ్యవహారంపై విచారణ జరపాలని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు ఉత్తర్వులిచ్చింది. విచారణలో ఎలాంటి అవకతవకలు జరగలేదని నిర్ధారణ అయినప్పటికీ సత్రం నిర్వహణను వైసీపీ పట్టించుకోలేదు.
అన్యాక్రాంతమైన భూముల్ని స్వాధీనం చేసుకుని ఇక్కడ నిత్యాన్నదానాన్ని కంప్లీట్గా ఇక్కడే పెట్టుకొని దేవస్థానంలో వచ్చిన భక్తుల్ని కూడా ఇక్కడే మొత్తం అన్నదానం ఇక్కడే పెట్టి ఈ అన్నదాన సదావర్తి సత్రాన్ని మళ్ళా పూర్వపు వైభవం తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తమిళనాడుకు మనకు సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో దేవాదాయ శాఖ అశ్రద్ధ వహించింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి నాలుగు వందల డెబ్బై ఎకరాల భూమిని మనం కోల్పోవడం జరిగింది. ఇక్కడ భూముల వల్ల అరకొర వచ్చేటువంటి ఈ యొక్క ఆదాయంతో సత్రాల నిర్వహణ మనకి మరుగున పడింది. ఏదైతే ఒక మహోన్నత లక్ష్యంతో పూర్వీకులు దీన్ని నిర్మాణం చేశారో దాన్ని కొనసాగింపుగా ఈనాడు చర్యలు తీసుకోవాలని స్థానికులుగా మేము కోరుతున్నాము.
కూటమి ప్రభుత్వం ఈ సమస్యకు పరిష్కారం చూపాలని, పర్యాటకులు భక్తుల రద్దీకి అనుగుణంగా సదావర్తి సత్రంలో మౌలిక వసతులు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. దీనివల్ల సత్రానికి ఆదాయం సమకూరడమే కాకుండా అన్నదాన కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించవచ్చని అభిప్రాయపడుతున్నారు.
గవర్నమెంట్ పట్టించుకుంటే అండి తప్పకుండా క్లియర్ అయిపోద్ది. యాక్చువల్గా కోర్టుల్లో సుప్రీంకోర్టుకి వెళ్ళి మీరు డిసైడ్ చేయండి ఇదంతా అని ఇప్పుడు వాళ్ళ వాళ్ళు మాయి అంటానికి ఏ హక్కుతో అంటారు? అడంగల్లో మన పేర్లు ఉన్నాయి, అన్నీ మన పేర్లు ఉన్నాయి. కోర్టు ఆక్షన్స్ జరిగినాయి, రెండు సార్లు జరిగినాయి ఆక్షన్స్, ఇది మాది అని ఎట్లా అంటారు? ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎస్టేట్ కింద వస్తుంది, ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద అనుకున్నారు. ఎస్టేట్ అబాలిషన్ ఇప్పుడు ట్రస్ట్కి ఇచ్చేటప్పటికి ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద రాదండి. అది గవర్నమెంట్కి తెలుసు, ఊరికే ఏదో పేరుకి చెప్తున్నారు అది. అంటే మన గవర్నమెంట్ కాదు, తమిళనాడు గవర్నమెంట్కి. వాళ్ళు ఊరికే అవసరమైతే ఇట్లా అని చెప్పుకుంటున్నారు కానీ ఇట్స్ మనకు ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అందుకని వాళ్ళు అబ్జెక్ట్ చేయటానికి లేదు.